రెండు వేల ఎనిమిదిలో ఇట్లా చాలా మేము ఎదుర్కొన్నాం. మేము తెలంగాణ రాష్ట్రం కోసం తిరుగుతున్నాం. చంద్రమోహన్ నాయకత్వం మేము పనిచేసినాం. మేము గోసి గొంగడి గజ్జలు కట్టి శామీర్పేట వచ్చి మండలం మొత్తం తిరిగినాం. మేము బలరామన్ ఉండే, హిమాలయాల నుండే వీళ్ళందరితో మేమంతా పనిచేసినాం. ఇట్లా మేము ఎన్నో కష్టాలు పడి మేము ఈ పార్టీకి నిలబడ్డాం. మళ్ళీ ఇంకోటి, రామచంద్ర అన్న, గొల్ల నరసింహన్న, ముక్కసీనన్న, ఈ తొమ్మిది మంది లీడర్లు చాలా రోజులు కష్టపడ్డారు. ఎందుకంటే చివరి వరకు కూడా వాళ్ళ ప్రాణాలు ఇక్కడనే పోయినాయి. అందరికి ఇల్లు దక్కాలి. కొంతమంది చాలా మంది ఉన్నారు, ఈ జాగను వెకేట్ చేయాలి, ఇది ఇది వాళ్ళకి రాదు, ఇది బెంగళూరు వస్తారు ఎన్నో చెప్పారు. కానీ రామచంద్రన్న, గొల్ల నరసింహన్న, బెంగళూరు ముక్కసీనన్న ఒకటే నిలబడి ఇది నిలబెట్టారు. ఇది నిలబెట్టినందుకు వాళ్ళు ఎక్కడ ఉన్నారో కానీ వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగించుకుంటున్నా. వర్ధిల్లాలి నందమూరి బస్తీవాసుల ఐక్యత, వర్ధిల్లాలి నందమూరి బస్తీవాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్న మాట్లాడన్న.
సభ అధ్యక్ష, ఈ బస్తీ కమిటీ మిత్రులకు, వేదిక మీద ఉన్న పేరు పేరున, ఎందుకంటే అందరూ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి కలిసి పనిచేసినటువంటి మిత్రులందరూ, అందరికీ కూడా మా సంస్థ నుంచి వెళ్ళి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడ ముందున్న బస్తీ అక్కలకు అన్నలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. మిత్రులారా, జవహర్ నగరు దాదాపు శోభక్క రెండు నిమిషాలలోనే చెప్పేసింది. పరిస్థితి ఎట్లా ఉంది అనేది అందరికీ తెలుసు. అందరము వలస వచ్చినటువంటి వాళ్ళమే. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక శంకరన్న తప్ప మనం ఎవరం కూడా, కాకపోతే ఒక సంవత్సరం ముందు వెనక వచ్చినటువంటి వాళ్ళం. అందరం కొత్త పొట్ట చేత పట్టుకొని నిజంగా వాస్తవానికి గత ముప్పై సంవత్సరాల ముందు తెలంగాణ పల్లెలలో విపరీతమైన కరువు, వర్షాలు లేక విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితులలో హైదరాబాద్కు వలస వచ్చే ప్రతి గ్రామం నుంచి వెళ్ళి, అంటే అక్కడ బతుకుదెరువు లేక ఎక్కడో హైదరాబాద్లో చిన్న చిన్న మిల్లల్లో పనులు చేసుకోనో లేకపోతే రోడ్లు ఊడవడమో ఏదో ఒకటి చేసుకుందామనేసి వచ్చినటువంటి ఇవాళ వంద బస్తీలు ఏర్పడ్డాయి కూడా అందులో భాగంగానే.
అంటే మిత్రులారా, నందమూరి నగర్ ఒక చరిత్ర ఉంది. ఒక నందమూరి నగర్ ఇక్కడ బస్తీ వేసుకొని ప్రజలు ఒక బతుకు తెరువు కోసమే కాకుండా తెలంగాణ మలి దశ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ప్రాంతం ఇది. వాస్తవానికి జిల్లా వ్యాప్తంగా ఇక్కడి నుంచి వెళ్ళి రామచంద్ర అయినా, ముక్కసీను ఇవాళ అమరుడైనటువంటి అతను, నవీను, బెంజమిన్, వీళ్ళందరూ కూడా అసలు తెలంగాణ అంటే ఎవరికి అర్థం కాని పరిస్థితులలో ఉన్నటువంటి పరిస్థితులలో ఈ బస్తీ నుంచి వెళ్ళే వాస్తవానికి గజ్జగట్టి పాటపాడి జిల్లా అంతా తిరిగినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులలో ఒక్క తెలంగాణ ఉద్యమమే కాకుండా ఇక్కడ ప్రతి అంటే మనం ఒక బస్తీలో ఉన్నటువంటి పట్టాల విషయమే కానీ లేకపోతే ఒక ఓటర్ లిస్టులో పేరు నమోదు చేసుకోవడానికి కూడా ఒక పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే. ఒక రోడ్డు అనేది నీళ్లు అనేది అభివృద్ధిలో భాగం. వార్డు మెంబర్ వస్తాడు, లేదంటే లేదంటే కార్పొరేటర్ వస్తారు, ఏదో అభివృద్ధి జరుగుతుంటుంది, అది నామమాత్రంగా ఎప్పుడైనా జరుగుతుంది ఆ ప్రక్రియ. కానీ ఇక్కడ అభద్రతంగా ఉన్నటువంటి పరిస్థితులలో అసలు ఉంటుందా ఉండదా ఈ బస్తీ, ఈ బస్తీలు ఉంటాయా ఉండయా అనే కోణంలో ఆలోచన చేసినప్పుడు అసలు ఓటర్ లిస్ట్ తయారు చేసుకోవాలి, ఓటర్ నమోదు చేసుకోవాలి, దాని తర్వాత హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. నిజంగా హౌస్ ట్యాక్స్ కోసం ఇవాళ శంకరన్నను చాలామంది మాట్లాడుతుంటారు. ఒక్క హౌస్ ట్యాక్స్ తీసుకోవడానికి ఏదైనా సర్పంచ్ పోయినా సరే నేను హౌస్ ట్యాక్స్ ఇచ్చేస్తా అనేసి అని అనాధికారికంగా అయినా సరే ఇంటి పన్నులు తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే అటువంటి పరిస్థితికి మనం నెట్టివేయబడ్డాం. ఇవాళ నందమూరి నగర్ ఏర్పడ్డప్పుడు ఒక ఒక చర్చ జరిగింది. కరెక్ట్గా నందమూరి నగర్ బస్తీ ఏర్పడ్డప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో మన అవసరం కోసము ఆదర్శమైనటువంటి నందమూరి నగర్ పేరు పెట్టుకోవడం, తర్వాత వెంటనే రెండు మూడేళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కష్టాలు స్టార్ట్ అయినాయి. నందమూరి నగర్ పేరైతే ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కాంగ్రెస్ వాళ్ళే, అది తెలుగుదేశం బస్తీ కదా, మనం ఏం చెయ్యమనేసి అని దూరం పెట్టినటువంటి పరిస్థితి, వెలివేయబడ్డారు అసలు. అటువంటి పరిస్థితి నుంచి వెళ్ళి అరే ఇట్లా ఏంది అనేసి అని అంటే నందమూరి నగర్ అనేది మన బస్తీని దక్కించుకోవడం కోసం, మన అవసరం కోసము ఆదర్శాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులలో ఏం చేయాలనే దగ్గర కూడా వాస్తవానికి శంకరన్న చాలా సందర్భాలలో ఇంటి పన్నులు నిజంగా అధికారికంగా ఇవ్వనటువంటి గ్రామ కంఠం ఉండి ఆ గ్రామ కంఠానికి ఇంటి పన్నులు తీసుకోవాలంటే ఎక్కడ ఇల్లు అక్కడ ఇస్తా అనేసి అనే ధైర్యం చేసి ఇచ్చినటువంటి వాడు ఇది వాస్తవానికి. ఎందుకంటే ఇంటి పన్ను ఉంటే కనీసం కోర్టుకు పోవడమో, లేకపోతే ఇంత స్టే తెచ్చుకోవడమో, లేకపోతే ఏదో రకంగా ఒక ఒక మనకు ఒక హక్కు ఉంటుంది అనేది ఆ భావంతో అట్లా నుంచి కష్టాలు. ఇప్పుడు చాలా మన మిత్రులు పాట పాడినట్టు ఓ తొమ్మిది మంది ఈ బస్తీ కోసం పన్నెండు మంది కష్టపడి కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళతో పాటు ఈ బస్తీలో ఉన్నటువంటి వాళ్ళు సరే కొంతమంది కొత్తగా వచ్చినట్టు ఉండొచ్చు కావచ్చు, కానీ పాతగా ఉన్నటువంటి వాళ్ళు అయితే నిరంతరం ఇప్పటిదాకా మన రామచంద్రాన్ని చెప్పినట్టుగా అసలు ఎంత ఏ పార్టీ వస్తే ఆ పార్టీ జెండా ఎత్తుకొని తిరిగినటువంటి పరిస్థితి.
అసలు మనం మనం ఇల్లు కాపాడుకోవాలి. అరవై గజాల కోసము ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏదో సుఖపడ్డటువంటి ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఏదో మనం మాట్లాడుకొని రెండు పాటలు పాడుకొని లైట్ చేసుకొని ఇది కాదు. దీని వెనకాల ఇరవై ఐదు సంవత్సరాలలో మీ శ్రమంతుంది, మీ ప్రజలంతా కొట్లాడింది. నిజంగా మేము మా ఉద్యమ అవసరాల కోసం మీ బస్తీ నుంచి చాలా సందర్భాలలో ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ GO ఉట్టిగా రాలే జవహర్నగర్. పెద్ద ఎత్తున నూట అరవై ఎనిమిది రోజులు రిలే దీక్షలు చేస్తే తప్ప గవర్నమెంట్ నిజంగా మెడలు వంచే జవహర్నగర్ ఇంప్లిమెంట్ కాదని చెప్పింది. అట్లెట్లయి ఉంటుంది అనేసి అని పెద్ద ఎత్తున అన్ని పార్టీలతోటి కలుపుకొని అంతమంది ఈ బస్తీ నుంచి కూడా దీక్ష కూర్చున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి సందర్భాలల్లో ఈ ఈ పక్కకే చెత్త డంపింగ్ తోటి ఇంకా మనం కొట్లాడుతూనే ఉన్నాం. మనకి ఇప్పుడు అంత ఆషామాషి ఏం లేము. ఆ డంపింగ్ యార్డుకు ఎంత ఎంత పెద్ద ఎత్తున పెద్ద ఉద్యమాలు చేస్తే కదా మీకు ఇక్కడ పొద్దున్న లేస్తే పొద్దు ఇంకా దాకా మంట పెడితే ఆ దుమ్ము వచ్చేసి దీని మీద పడేది. అట్లా కష్టపడ్డటువంటి మీ శ్రమ, మీ ప్రజలు, మీరు కొట్లాడుకున్నటువంటి నిజంగా మేం చేసింది ఏం కాదు, మేం చేస్తూ మా మా ఉద్యమాల కోసము లేదంటే మేము ఎన్నికలను లేకపోతే ఓట్ల కోసము వచ్చినటువంటి వాళ్ళం ఏనాడు కూడా మేము నిలబడలే, రాలేదు కూడా. కేవలం ప్రజల ప్రజలు నివసిస్తున్నటువంటి మీ హక్కుల కోసం కొట్లాడినటువంటి వాళ్ళం. అదే సమయంలో మీరు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు నిక్కచ్చిగా నిలబడి కొట్లాడినటువంటి నందమూరి నగర్, ఆ చరిత్ర ఉన్నటువంటి నందమూరి నగర్ ఉట్టిగా ఆషామాషి కాదు ఇరవై ఐదు సంవత్సరాలు. రేపు ఇంకొకటి తెలిసి వాళ్ళు మనకు అస్తిత్వం కోల్పోయినాం. ఇప్పటిదాకా మనం చాలా మంది మిత్రులు ఏమంటారంటే మనం గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ పోయినాం, మున్సిపాలిటీ నుంచి వెళ్ళి ఇప్పుడు జిహెచ్ఎంసీలో పోయినాం, మనం చాలా అభివృద్ధిలోకి వచ్చినామని. ఈ అభివృద్ధి కాదు, ఇక మనం నెక్స్ట్ మన అస్తిత్వం ఏంది? శంకరన్న ఉన్నప్పుడు ఆడ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ కూర్చొని మాకు ఈ రోడ్డు కావాలి లేకపోతే ఇది కావాలి అనేది ప్రజలు మాట్లాడుకునే గ్రామ సభ ఉండేది. మున్సిపల్ అయిపోయిన తర్వాత ప్రజలకు అస్తిత్వం కోల్పోయింది, మాట్లాడే అవకాశమే లేదు. ఇవాళ రాజకీయ అనిశ్చితి వచ్చేసింది. ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు, రేపు ఇద్దరే అవుతారు. వీళ్ళందరూ ఏం చేయాలి? వీళ్ళందరికీ కూడా నిరుద్యోగ సమస్య వచ్చింది ఇప్పుడు రాజకీయ నాయకులకు. పెద్ద సమస్య ఇప్పుడు, చాలా ఘోరమైన సమస్య. ఇప్పుడు మనం ఇప్పుడు తెలుసా మెట్రోపాలిటన్ నగరంలో ఉన్నాం. ప్రపంచంలో నూట పద్నాలుగు మెట్రోపాలిటన్ నగరాలు ఉంటుంది. ఇవాళ హైదరాబాద్ కూడా ప్రపంచంలో పోయింది అన్నట్టు, నందమూరి నగర్ కూడా అలా పోయింది. ఇక ఇక ట్యాక్స్ కట్టడం అంటే ఇల్లు అమ్ముకోవాలి మనం. ఇప్పుడు ఇప్పుడు ఇల్లు అమ్ముకుంటేనే మనం ట్యాక్స్ కట్టాలి, అంత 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 పెద్ద ఎత్తున ఉంటుంది. ఎందుకంటే మన పరిస్థితి ఇవాళ నందమూరి నగర్ అంటే వాస్తవానికి పేరు నందమూరి నగర్. వాస్తవానికి మనం చేస్తున్న పని ఏంది? పాపం రోడ్లు ఊడ్చేవాళ్ళు, లేకపోతే ఇళ్ళల్లో పనులు చేసేవాళ్ళు, లేకపోతే చిన్న చిన్న కార్మికులు, రకరకాలైనటువంటి పనులలో ఉన్నటువంటి మనము ఇంకా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి అనేది జరుగుతుంది. నిజంగా రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు అందరూ. రేపు ఫ్యూచర్లో కొట్లాడాల్సింది ఏంటంటే ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకు భద్రత కావాలి, ఒక కంపెనీ ఏర్పడాలి. మనం ఎవ్వరం కూడా ఇప్పటి వరకు ఎవరు మాట్లాడే వాళ్ళము రోడ్డు వేయండి, నల్లాలు వేయండి, లేకపోతే ఇళ్ళకు పట్టాలు, ఇది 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 జరుగుతుంటుంది. ఇది ఓట్లు సీట్లు ఇవన్నీ నడుస్తుంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు దాదాపు ఆరు వేల ఎకరాలల్లా ఒక ఐదు వందల ఎకరాలలో కంపెనీ కట్టాలి. ఇక్కడ ఉండే ప్రజలకు ఉద్యోగాలు రావాలి. చెత్త డంపింగ్ యార్డ్లో దాదాపు వేల మంది పనిచేస్తారు. నందమూరి నగర్ వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, పది ఉద్యోగాలు రావాలి, వంద ఉద్యోగాలు మొత్తం జవహర్ నగర్కి అన్నీ రావాలి. ఇటువంటి సమస్యలకి మనం బయటపడాలి. ఆ బయటపడే క్రమంలో ఇంకా ఇంకా కూడా మేము పోరాటాలు చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, ఎప్పుడు కూడా చేస్తుంటాం. మీ వెంట మేము ఖచ్చితంగా ఉంటాం అనేసి తెలియజేస్తూ రాజకీయ పార్టీలు కూడా లీడర్లు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సింది ఏంటంటే, గతంలో అసలు మల్లారెడ్డి సార్ వస్తారనుకున్నాం మనం. వస్తే ఏంటంటే నిరంతరము అభివృద్ధి అభివృద్ధే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళకు భద్రత కావాలి, ఇక్కడ ఒక కంపెనీ తీసుకురావాలి, ఇక్కడ ఒక కాలేజీని తీసుకురావాలి, ఇక్కడ విద్యార్థుల అవసరాలు మెరుగుపడాలి, కార్మికులకు సంబంధించిన ఓ చెప్పుల కంపెనీ తీసుకురావాలి ఫస్ట్, లేదంటే ఓ పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఆరు వేల ఎకరాల భూమి కదా. నిజంగా వాస్తవానికి ఇక్కడ జవహర్ నగర్ సెంటర్ ఇవాళ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఏర్పడాలి, కోర్టు ఏర్పడాలి, ఇవాళ రకరకాలైనటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల మౌలిక అవసరాలు ఏర్పరిచే దిశగా మనం ఇంకా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాస్తవానికి కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలుగుదేశం నుంచి వెళ్ళి ఎప్పుడైతే ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు చాలా కష్టపడ్డాం. తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డ దానికంటే ఎక్కువ కూడా మన బస్తీ అరవై గజాలు నిలబెట్టుకోవడం కోసం ఎక్కువ కష్టపడ్డాం. అరవై గజాలు నిలబ తెలంగాణ వస్తేనే అరవై గజాలు నిలబడుతుంది అనే స్లోగన్ తీసుకున్నటువంటి పరిస్థితికి నెట్టివేయబడ్డాం. అట్లా ఉద్యమాలు తీసుకున్నటువంటి ప్రాంతం పేరు పేరున ఇప్పుడు చెప్పడం ఏంటంటే ముక్కసీను ముక్కసీను అసలు మంచి డప్పిస్తూ చాలా అద్భుతంగా కొట్టి తెలంగాణ ఉద్యమంలో చాలా సీరియస్గా పనిచేసినటువంటి వాడు. గొల్ల నరసింహన్న, కందుల రామచంద్ర ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఏ అసలు ఉద్యమాలకు చాలా అద్భుతంగా పనిచేసినటువంటి వారు. ఇవాళ వాళ్ళ వాళ్ళు నిజంగా ఈ బస్తీ కోసం నిలబడి ఇక్కడనే ఈ దీంట్లోనే చనిపోయారు, ఈ ఈ కొట్లాటలనే చనిపోయింది. ముక్కసీన్ అయితే చాలా చాలా ఇబ్బంది పడ్డాడు. అసలు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితులలో ఉద్యమాలు చేసి ఇవాళ బస్తీ నిలబడ్డ నిలబెట్టినటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇంకా కూడా మనం నిరంతరం మనం మన అవసరాల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఐక్యత ఇప్పుడు పదే పదే రామచంద్ర అన్న చాలా సందర్భాలలో బస్తీవాసుల ఐక్యత బస్తీవాసులు అది నేను నేను ఇరవై ఐదేళ్ళ నుంచి వింటున్నా, ఇరవై ఐదేళ్ళ నుంచి వాళ్ళ ఐక్యతనే అంటున్నారు. ఇరవై ఐదేళ్ళ ఈ ఐక్యత ఎందుకు మనం ఎక్కడెక్కడి నుంచో బతకడానికి అని వచ్చినటువంటి వాళ్ళం ఇక్కడ మళ్ళీ ఆప్యాయతలు మన దగ్గరకు వచ్చినాయి. అన్న, అక్క, లేదంటే మామ, ఇటువంటి అంటే గ్రామాలలో మన ఇంటి పక్కల ఎట్లాసుంటి సాంప్రదాయాలు ఉన్నాయో ఇవాళ అట్లాసుంటి సాంప్రదాయాలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. ఎక్కడి నుంచో బతకడానికి అనేసి వచ్చినటువంటి వాళ్ళం ఈ బస్తీలో ఇంకా ఐక్యత కోసం అని కాదు, అందరం ఒకటే ఉండాల్సిందే. ఈ బస్తీ చాలా అద్భుతంగా రేపు రేపు జ- రాబోయే తరాలకు మనం ఇంకా ఇంకా ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి, అధ్యక్షునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.